తెలుగు ఆస్ట్రోలైఫ్ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం కన్యారాశి వారి గురించి తెలుసుకుందామండి. కన్యారాశి వారికి ఈ సెప్టెంబర్ నెల 12, 13, 14, 15 ఈ 4 రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతోంది, ఎటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారు, అలాగే మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఏ దేవతారాధన చేసుకుంటే మీకు మరింత శుభప్రదమనేటటువంటి పూర్తి వివరణ అంతా కూడా ఈరోజు ఈ వీడియోలో చెప్పబడింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీ గురించి, మీ మనస్తత్వం గురించి, అలాగే మీ గుణగణాల గురించి ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పబడింది. కాబట్టి ఈ యొక్క మాటలన్నీ కూడా విన్న తర్వాత మీకైతే మనసు కూడా కాస్త ప్రశాంతంగా ఉంటుంది. మరి రాశివారు సాధారణ వ్యక్తులు కాదండి. వీరి స్వభావంలో, వీరి జీవన ప్రయాణంలో దాగి ఉన్నటువంటి రహస్యాలు చాలామందికి అర్థం కావు. ఈ రాశివారికి సహజంగా ఉన్నటువంటి బలం, బుద్ధి, చురుకుదనం, చలాకీతనం, ఏది నిర్ణయించుకున్నా పట్టుదలతో సాధించేటటువంటి శక్తి వీరి వద్ద ఎప్పుడూ కూడా ఉంటుంది. అయితే ఎప్పుడూ ఒక ఆలోచనతో వీరు ముందుకు సాగుతూనే వస్తారు. మనమంతా కూడా మన కాళ్ల మీద నిలబడాలి, ఎవరినీ ఆధారపడకూడదు. ఎల్లప్పుడూ కూడా ఒక మెట్టు పైకే ఎక్కి ఉండాలి. అలాగే మనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఏర్పరచుకోవాలి. అదే వీరి యొక్క అసలు శక్తి. ఇక వీరు కేవలం కలలు కనడం మాత్రమే కాకుండా ఆ కలలను ఆచరణలో పెట్టి చూపిస్తారన్నమాట. అంతేకాకుండా వీళ్లల్లో ఒక ప్రత్యేకత ఉంది. వీరి జీవితం చిన్నప్పటి నుండి కూడా రెండు విధాలుగా కనిపిస్తుందన్నమాట. కొందరు ఈ రాశివారు చాలా కష్టాలు పడి ఎదిగితే, ఇంకొంతమంది మాత్రం చాలా చిన్ననాటి నుండే అన్ని సౌకర్యాలు, సుఖాలు అనుభవిస్తూ పెరిగారు. అంటే ఇలాంటి వారిలో ఎవరైనా కానీ ఏ పరిస్థితి నుంచైనా కానీ పైకి రావడానికి అద్భుతమైనటువంటి శక్తి వీరి వద్ద ఉంటుందన్నమాట. అదే వీరి గొప్పతనం. కొంతమంది ఈ రాశివారిని చూసి గమనించినట్లయితే, ముఖ్యంగా అబ్బాయిలను చూస్తే ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ కనిపిస్తుంది. వీరిలో చాలామంది చదువును సగం దాకా చేసి ఆగిపోయిన వారు ఉన్నారు. కానీ ఆగిపోవడం అనేది కూడా ఓటమి కాదండి. ఎందుకంటే వీరు ఎక్కువగా తండ్రి వ్యాపారాల మీద కానీ కుటుంబ పనులను స్వీకరించి వాటిని కొనసాగిస్తూ ముందుకు తీసుకువెళుతూ ఉన్నారు. కేవలం కొనసాగించడం మాత్రమే కాకుండా వాటిని బాగా అభివృద్ధి చేసి పెద్ద స్థాయికి తీసుకువెళదామనే తపన వీరిలో ఎప్పుడు కూడా ఉంటుందన్నమాట. ఇక అమ్మాయిల విషయానికి వస్తే చదువు పూర్తి చేసినా కూడా కొన్నిసార్లు చదువుకు తగినటువంటి ఉద్యోగం దొరకకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ముందుకు సాగిపోతూ ఉన్నారు. కానీ వీరి బలం ఒకటే, ఏ పని చేసినా మనసు పట్టి గౌరవంగా చేయడం అన్నమాట. కాబట్టి ఈ రాశివారు పనిని ఎంచుకునే సమయంలో రెండు విషయాలు మాత్రమే చూస్తారు.
ఆ పని వారికి గౌరవం తీసుకురావాలి. ఆ పని ద్వారా డబ్బుతో పాటు మంచి పేరు ప్రఖ్యాతలు రావాలి. ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణం ఉండాలి అనుకుంటూ ఉంటారు. ఇక మగవారు వ్యాపారం చేస్తే ఒకచోట ఆగరండి, 2-3 చోట్ల వ్యాపారం విస్తరించి అన్నిటినీ కూడా ఒకేసారి మేనేజ్ చేసుకునేటటువంటి శక్తి వీరి వద్ద బాగా ఉంటుందన్నమాట. అందుకే జ్యోతిష్య శాస్త్రం ఇలా చెప్తోంది, ఈ రాశివారికి ధనరేఖ బలంగా ఉంటుంది అని. అలాగే వీరికి డబ్బుకు కొదవ అనేది చాలా అరుదనమాట. ఇక ఈ రాశివారి యొక్క రహస్యం ముగ్గురు స్త్రీల యొక్క, అంటే కొంతమంది స్త్రీలతో వీరికి కొంత అనుబంధం, ఆప్యాయత, అలాగే వారి సలహాలు పాటించడం వల్ల మరింత అదృష్టం ఉంటుంది. అది తల్లి కానీ, లేదంటే జీవిత భాగస్వామి కానీ, సోదరి వలన కానీ, ఈ ముగ్గురి వలన వీరి మాటను గౌరవించి వారి యొక్క మాట తీరును, వారిచ్చేటటువంటి సలహాలను పాటించడం వల్ల మీకు మరింత ఎక్కువగా అభివృద్ధి అనేది కలిసి వస్తుందన్నమాట. అలాగే ఎన్నో ఆలోచనలతో ఎప్పుడూ కూడా మీరు పరుగులు తీస్తూ ఉంటారండి.
టైంకి తినరు, టైంకి పడుకోరు. జీవితం మొత్తం ఒక పరుగు పందెంలా సాగుతూ వస్తుంది. కానీ ఇక్కడే ఒక గోప్యమైనటువంటి జ్యోతిష్య రహస్యం అనేది దాగి ఉందన్నమాట. అంటే ఈ రకంగా డబ్బు కోసం ప్రయత్నించేటటువంటి ఈ రాశివారిని ఎప్పుడూ కూడా ఏంటంటే కొంతమంది గమనిస్తుంటున్నారు. మీరు బయటవారు కాదండి, మీ బంధువుల్లో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని గమనిస్తున్నారు. మీరెక్కడికి వెళ్తున్నారు, మీరేం చేస్తున్నారు, మీరేం తింటున్నారు, అలాగే మీరు ఎలా అంటే ఏదైనా ఇంప్రూవ్ అవుతున్నారా, లేదంటే కొత్తగా ఏదైనా వాహనాలు కొనుగోలు చేస్తున్నారా, లేదంటే మీ పిల్లలు స్కూల్లో చదువుతున్నారా, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది, ఇలా ప్రతి చిన్న విషయం కూడా కొంతమంది వ్యక్తులు ఏంటంటే మీ విషయాల్లో అంటే ఏదో ఒక విధంగా తలదూర్చడం కానీ మీ విషయాలు తెలుసుకోవాలనేటటువంటి తపన పడుతూ ఉంటున్నారనమాట. కాబట్టి కొంతమంది వ్యక్తులకు దూరంగా ఉండండి. ఆ వ్యక్తులు ఎవరనేది కూడా మీరు పరిశీలించినట్లయితే మీ బంధువర్గంలో ఉండవచ్చు, మీ చుట్టూ ఉన్న వారిలో కావచ్చు. మనం బాగుపడుతూ ఉన్నామంటే కొంతమంది ఏడ్చేవాళ్ళుంటారు, కొంతమంది సపోర్ట్ చేసేవాళ్ళుంటారు. కాబట్టి మనం అందరినీ కూడా గుడ్డిగా నమ్మేసి మన విషయాలన్నీ కూడా వారితో షేర్ చేసేసుకొని మన బలం బలహీనతలన్నీ కూడా వారికి అప్పజెప్పిన తర్వాత మనం ఏం చేస్తామంటే చెప్పండి, వారి చేతిలో చిక్కుకున్న వాళ్ళమవుతాం. కాబట్టి మన గురించి ఎప్పుడూ కూడా ఎవరికీ ఏ విషయాలను కూడా నమ్మి షేర్ చేసుకోకండి. ముఖ్యంగా కొత్త వ్యక్తులకు అస్సలు షేర్ చేసుకోకండి. అంతేకాకుండా మనకు ఆటోమేటిక్గా కొంతమంది అంటే చాలా రోజుల నుండి పరిచయస్తులైనటువంటి వ్యక్తులతోనే వారి ప్రవర్తనేంటి, వాళ్ళసలు మన ద్వారా ఏం పొందాలనుకుంటున్నారు, ఏం ఆశిస్తున్నారు అనేది కూడా ఒక మనిషికి ఇట్టే అర్థమైపోతుందన్నమాట. కాబట్టి దాని ద్వారా ఏంటంటే కొంతమంది వ్యక్తులను మీ చుట్టూ ఉన్నవారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మిమ్మల్ని కొన్ని విషయాల్లో అంటే మీరు బాగా ఇంప్రూవ్ అవుతున్నటువంటి విషయాల్లో మిమ్మల్ని కిందకి లాగాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి ఆ విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక బంధువుల్లో అయితే బంధాన్ని తెగదెంపులు చేసుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా వారికి ఏదో ఒక విధంగా
బుద్ధి చెప్పండి. వారితో మీరు కొంచెం దూరంగా వ్యవహరించడం మంచిదండి. అలాగే వారితో ఎక్కువగా మాట్లాడకండి, తక్కువ మాట్లాడండి. మీ విషయాలు, ప్రాపర్టీలు, కొనుగోలు చేసేటటువంటి బంగారం, అలాగే ఇటువంటి విషయాలు షేర్ చేసుకోకండి. ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే మీరు ఎంత చెప్పుకుంటే వారి కన్ననేది అంత ఎక్కువ మీ మీద పడుతుంది. అందుకే వీలైనంత వరకు మాటలను తగ్గించండి. రహస్యాలను మీలో మీరే దాచుకోవడం అలవాటు చేసుకోండి. అవసరమైనటువంటి దూరం ఉంచుకోండి. ఇదే మీకు రక్షణ కలిగించేటటువంటి ఒక మార్గం అన్నమాట. అలాగే మీ మైండ్లో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి విషయాలేంటంటే మీకు ఏదైనా కానీ వెంటనే ఏదో ఒక విషయాన్ని షేర్ చేసుకోవడం అలవాటనమాట. నిస్వార్థంగా అందరూ కూడా మనవారేలే, మనలాగే ఆలోచిస్తూ ఉంటారని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ మీ ద్వారా అంటే ఒక్క రూపాయి సంపాదించుకున్నవారు కూడా మీ తల మీదకెక్కి కూర్చుంటున్నారని మీరు తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే మీ యొక్క ఈ రాశివారి మగవారి మైండ్ సెట్ విషయానికొస్తే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ అండి. మనసులో ఉన్నది నేరుగా మొహం మీద చెప్పేస్తారు. ఎవరి గురించైనా కానీ వెనకాల మాటలు పెట్టేటటువంటి రకం కాదనమాట. అసలు అలవాటే ఉండదు.
ఇదే కారణంగా మగవారికి చాలా సమస్యలు దగ్గరికి రావడం కూడా జరుగుతూ వస్తుంది. కానీ ఆడవారి దగ్గర మాత్రం పరిస్థితి ఇక మరో రకంగా ఉంటుంది. ఏంటంటే వీరు ఏదైనా కాని విషయం మనసులో పెట్టుకొని మరలా మరలా దాని గురించి ఆలోచిస్తూ తపన పడుతూ అతిగా వాటిని మనసుకు తీసుకొని చివరికి బాధపడుతూ ఉంటారు. ఇలా ఎక్కువగా ఆలోచించడం వలన తలనొప్పులు, అలాగే మానసిక ఒత్తిడి అనేది మరింత ఎక్కువగా బాధపెడుతూ నిద్రలేమి సమస్యలు వస్తున్నాయి. ఆరోగ్య సమస్యల కారణంగా ఇంటి పనులు కూడా సరిగ్గా చేసుకోలేనటువంటి స్థితి వస్తుంది. కాబట్టి ఈ రాశివారు ఆడవారు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే కనుకండి, మీరు జరిగేది జరగాల్సిందే, ఆగేది ఆగదు. మనం ఎంత ఆలోచించినా భగవంతుడు రాసిన దాన్ని మనం చెరపలేం. కాబట్టి ఎలాగైనా కానీ వదిలేయండి, ఓవర్గా థింకింగ్ తగ్గించుకోండి, భగవంతుడిపై నమ్మకాన్ని మరింత ఎక్కువగా పెంచుకోండి. ఇక విషయానికొస్తే ఈ 4 రోజుల్లో మీకు ఆరోగ్యపరంగా కావచ్చు, అటు వ్యాపారపరంగా కావచ్చు, ఇలా అన్ని విషయాల్లో కూడా మీకైతే బ్రహ్మాండంగా అనుకూలంగానే కనిపిస్తుంది. చాలా సాఫీగా సాగిపోయేటటువంటి జీవితం మీకు ఈ 4 రోజుల్లో కూడా ఎదురు కాబోతోంది. అలాగే చికాకులు, సమస్యలు తగ్గుతాయండి. మానసిక ఒత్తిడి అనేది తగ్గి మానసిక ప్రశాంతత మరింత ఎక్కువగా రెట్టింపవుతుంది. 80% అయితే ఈ 4 రోజుల్లో మీకు చాలా అనుకూలంగానే కల్పిస్తుంది. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యులతో మమేకమై చాలా విషయాలను చర్చించుకోవడమే కాకుండా వారితో కలిసి చక్కగా బయటకు వెళ్లడం, అలాగే బయటకు వెళ్ళిన తర్వాత వారితో కొన్ని విషయాలను షేర్ చేసుకోవడం, మీ మనసులో ఉన్నటువంటి మాటలను వారితో చెప్పుకోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. దీని ద్వారా మీ మనసు కొంచెం రిలాక్స్ అవుతుందన్నమాట. అంతేకాకుండా కొత్త పరిచయాలు, కొత్త స్నేహాలు కూడా మీ జీవితంలోకి
వినబడిన ఆడియో యొక్క ట్రాన్స్క్రిప్ట్ కింద ఇవ్వబడింది. రాబోతున్నాయి కాబట్టి వారిని ఆహ్వానించే ముందు వారి గురించి పూర్తిగా తెలుసుకొని వారికి అన్ని విషయాల్ని కూడా అప్పజెప్పకుండా కొంచెం జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. మీరు ఎవరి గురించి కూడా ఆలోచిస్తున్నారో, అంటే ఎవరి గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తూ నమ్మకాన్ని పెట్టుకుంటున్నారో వాళ్ళు హుమ్ము చేస్తున్నారు కాబట్టి కొంత జాగ్రత్త అనేది తప్పకుండా పాటించాలి. అంతేకాకుండా మీకు వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ రాశి వారికి 4 రోజుల్లో కూడా అత్యధికమైనటువంటి లాభాలైతే కనిపిస్తున్నాయి. అయితే కనిపించినప్పటికీ మీరేం చేస్తారంటే ఎక్కువగా ఏంటంటే అండి, స్ట్రెస్కి గురి కాకుండా వ్యాపార నిమిత్తమై బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అందరినీ కూడా నమ్మకుండా కొత్త వ్యాపారస్తులు ఏంటంటే పూర్తిగా కొంతమంది వ్యక్తులకు అన్ని విషయాలు కూడా చెప్పేసి మీ వ్యాపారానికి సంబంధించినటువంటి సీక్రెట్స్ అన్నీ కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి కొన్ని విషయాల్లో జాగ్రత్త అనేది పాటించడం అనేది తప్పకుండా అవసరం అన్నమాట. అయితే విపరీతమైనటువంటి ధనలాభాలైతే కనిపిస్తున్నాయి, కానీ మీ మానసిక ఒత్తిడి అనేది మరింత ఎక్కువగా ఈ 4 రోజుల్లో కనిపిస్తుంది. ఎందుకంటే ఈ వ్యాపార పరంగా వచ్చేటటువంటి టెన్షన్ అనేది మిమ్మల్ని కొంచెం ఎక్కువగా అంటే బాగా స్ట్రెస్కి గురయ్యే విధంగా అయితే చేస్తుందన్నమాట. కాబట్టి కొంచెం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక అభివృద్ధి కోసం లక్ష్మీదేవి యొక్క ఆరాధన అనేది చేసుకోవడం వల్ల
మీకు మరింత శుభప్రదం అనేది కనిపిస్తుంది. అంతేకాకుండా మీరేం చేయాలంటే అతిగా ఆలోచించకుండా ప్రతి విషయంలో కూడా ముందుకు సాగండి. ఎందుకంటే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఎప్పుడూ కూడా కాపాడుకుంటూ నీడలా వెన్నంటే ఉండి మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోండి. ఎందుకంటే అతి ఆలోచనలు మనకెప్పుడూ కూడా పెను ప్రమాదం. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. శక్తివంతంగా చురుకుగా ఉంటారు ఈ 4 రోజుల్లో. త్వరగా ఏదైనా కానీ కొత్తగా పనులు స్టార్ట్ చేయాలని చెప్పి అనుకునే వారికి కూడా ఈ 4 రోజుల్లో శుభ సమయం అని చెప్పుకోవాలి. అంతేకాకుండా మీకు 9, 18, 27 వంటి సంఖ్యలు మీకు బాగా అదృష్టంగా ఉంటాయండి. అలాగే త్వరగా అభివృద్ధి చెందేటటువంటి కొన్ని కార్యక్రమాలు కూడా వ్యాపారంలో కూడా మీరు చురుకుగా ఉంటారు, బాగా రాణిస్తారు. అలాగే అన్ని రకాలుగా కూడా మీకు సానుకూలమైనటువంటి వాతావరణమే కనిపిస్తుంది. కాకపోతే పని ఒత్తిడి, విభేదాలు కొంతవరకు టెన్షన్ కలిగిస్తాయండి వృత్తి వ్యాపారాల్లో మాత్రమే. ఇక అలాగే మీ తండ్రి గారి సలహాలు మీకు మరింత ఎక్కువగా ప్రయోజనాన్ని చేకూర్చేలా ఉంటాయి. పిల్లలు మీ ఇంటి పనులు పూర్తి చేయడంలో మీకు బాగా సహాయం చేస్తారు. అలాగే వారి ఖాళీ సమయంలో ఇలాంటివి చేయడానికి మీరు కూడా ప్రోత్సహించండి. మీ మాటను అదుపు చేయడానికి ప్రయత్నించండి. మీ కఠినమైనటువంటి మాటలు ఎందుకంటే ఇతరులకు శాంతికి భంగం కలిగించేలా ఉంటాయి. కాబట్టి కొంతమేర మీ కోపాన్ని తగ్గించుకోండి. అలాగే మీ యొక్క ప్రియమైనటువంటి వ్యక్తితో మీ యొక్క సంబంధాలను హాయిగా గడిచిపోతూ ఉంటే దానికి కొంత ప్రమాదం తెచ్చేలాగా కూడా కనిపిస్తుంది. అంటే అటు ప్రేమికుల పరంగా కావచ్చు, లేదంటే ఇంకేదైనా అవసరం అంటే మీ బంధం కాస్త ముగిసే అంత అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే అటు ప్రేమికుల పరంగా కావచ్చు, లేదంటే ఇంకేదైనా అవసరం అంటే
జీవితంలో అవసరమైనటువంటి ఒక బంధాన్ని కొన్ని విషయాల్లో మీరు కోల్పోయేటటువంటి ప్రమాదం కనిపిస్తోంది. అది కూడా మీ కోపం, అలాగే మీరు చేసేటటువంటి కొంత మీ మైండ్కు అప్సెట్ అవ్వడం వల్ల మీకు విపరీతమైనటువంటి కోపానికి గురై తద్వారా ఏంటంటే ఆ యొక్క కోపాన్ని ఆ బంధం మీద చూపించడం, ఆ కోపం అనేది ఆ బంధం అనేది తీసుకోలేకపోవడం, ఇటువంటివి కొంచెం మిమ్మల్ని అప్సెట్కి గురిచేసేలా ఉంటాయి. కాబట్టి మీ బంధాన్ని కోల్పోకుండా కోపాన్ని నిగ్రహించుకోండి. అలాగే సహోద్యోగులు, సీనియర్లు పూర్తిగా మీకు ఉద్యోగ కార్యాలయంలో సహకారం అందించడంతో ఆఫీసులో పని కూడా త్వరితగతనవుతుందన్నమాట. కొన్ని అనివార్య కారణాల వలన కార్యాలయంలో మీరు విచారణకు కూడా గురయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దాని గురించి ఆలోచించే సమయాన్ని కూడా వృధా చేస్తారు. అలాగే మీ తీరిక లేనటువంటి షెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి తనను తాను అప్రధానంగా భావించుకోవచ్చు. కాబట్టి జీవిత భాగస్వామితో కొన్ని విషయాల్లో మమేకమై అన్నీ కూడా షేర్ చేసుకోవడం మంచిది. దాంతో అసంతృప్తితో మీతో కొంచెం ఏదైనా విభేదాలు పెంచుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అర్థమయ్యే విధంగా అన్ని విషయాలను షేర్ చేసుకోవడం మంచిది. అంతేకాకుండా మీ జాతక ఫలితాలు పూర్తిగా గమనించినట్లయితే ఈ 4 రోజుల్లో ఇంకాస్త మీకు మధురమైనటువంటి క్షణాలుగా ఏంటంటే కొన్ని విషయాల్లో కుటుంబ సభ్యులతో ఎక్కువగా మీరు మమేకమవ్వడం, అలాగే వారితో కొంచెం మాట్లాడడం వల్ల మీ మనసు రిలాక్స్ అవుతుంది. కొత్త స్నేహాలు, అలాగే కొత్త వ్యక్తులను కలుసుకోవడం, వారితో కాస్త మమేకమైనటువంటి విషయాలను పంచుకోవడం, మీ జీవితానికి సంబంధించినటువంటి విషయాలను వారితో పంచుకోవడం, ఇటువంటివి కూడా మిమ్మల్ని కొంచెం మైండ్కి రిలాక్స్నిస్తాయండి.
మరి లక్ష్మీదేవి యొక్క ఆరాధనతో పాటుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క ఆరాధన మీకు మరింత ఎక్కువగా మేలు చేయడమే కాకుండా మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోవడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క ఆరాధన మీకు బాగా అంటే అన్ని రకాలుగా కూడా మేలు చేస్తుందన్నమాట. కాబట్టి చక్కగా మీరు ఆదివారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయాన్ని సందర్శించి చక్కగా స్వామివారికి పాలాభిషేకం చేసుకోవడం లాంటివి చేసుకోండి. అలాగే ఇంట్లో కూడా చక్కగా సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి, స్వామివారికి పూజ చేసుకోండి. అలాగే ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అది మీకు సఫలతనిస్తుంది. అలాగే మీ బలాన్ని మరింత రెట్టింపు చేస్తుంది. అలాగే మీ యొక్క పాత మిత్రులు కొంతమంది మిమ్మల్ని ఆర్థిక సహాయం అడిగేటటువంటి అవకాశం ఉంది. దీనివల్ల మీరు ఆర్థికంగా కొంత నీరసంగా ఉన్నట్లుగా మీకు అనిపించి వారికి సహాయాన్ని కూడా అందివ్వకపోవచ్చు. ఇలా కొన్ని విషయాల వలన మీ మనసు కొంత కలతపడుతుంది. కానీ మిగతా అన్ని విషయాల్లో కూడా మీరు రెట్టింపైనటువంటి ఉత్సాహంతో, ఆనందంతో, సంతోషంగా అయితే ఉండగలుగుతారు. అలాగే ధ్యానం, యోగా, ఆధ్యాత్మిక విషయాల్లో మీ మనస్సు మరింత ఎక్కువగా చురుకుదనంగా ఉంటుంది. అలాగే రాత్రి సమయాల్లో ఈ 4 రోజుల్లో మీరు ఇంట్లో ఆనందంగా గడపడం వల్ల కూడా చాలా వరకు రిలాక్స్ అవుతారండి. మీ పనిలో ఉన్నటువంటి ఒత్తిడంతా కూడా దూరమైపోతుంది. ఈ విధంగా అయితే ఈ రాశివారికి ఈ 4 రోజుల్లో ఏర్పడినటువంటి జాతక ఫలితాల గురించి తెలుసుకున్నారు కదా. అలాగే ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు, ఏ వ్యక్తులతో దూరంగా ఉండాలి, అలాగే ఏ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఏ దేవత ఆరాధన మీకు మరింత ఎక్కువగా శుభప్రదంగా ఉంటుంది అనేటటువంటి పూర్తి విషయాల గురించి అవగాహన వచ్చిందనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.